అందరికీ నమస్కారము. నేను మీ జ్యోత్స్న లాల్ సింగ్ నాయక్. ఈరోజు నా సంస్థ నవజీవన్ సాక్షి ఫౌండేషన్ఆధ్వర్యంలో రఘునాథపాలెం మండలంలో ఉన్న ప్రతి చర్చికి సేవా దృక్పథంతో ఒక ఫ్యాన్ని డొనేట్ చేయడం జరిగింది. ఫాదర్ మాథ్యూస్ గారి చేతుల మీదుగా అందరికీ ఫ్యాన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమము భారీ ఎత్తున చేయడం చాలా సంతోషంగా ఉంది. నా సంస్థ ద్వారా మున్ముందు కూడా ఇంకా గొప్ప కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి నేను అందుబాటులో ఉంటానని తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు నేను అనుకోని రీతిగా చాలా గొప్పగా జరిగించిన ఆ దేవాతి దేవునికే కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నాను. వచ్చిన ప్రతి పాస్టర్లకి, అలాగే నన్ను ఆశీర్వదించి నా యొక్క మనవిని మన్నించి వచ్చిన ప్రతి ఫాదర్ గారికి, అలాగే వచ్చిన ప్రతి సంఘ పాస్టర్లకు కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. రాజకీయ పరంగా కూడా నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. ఈరోజు నాయకులు, మండలంలోని నాయకులు కావచ్చు, అలాగే మంత్రులు కావచ్చు, వాళ్ళు సమయము వాళ్ళ యొక్క బిజీ స్కెడ్యూల్ ద్వారా ఇవ్వలేకపోయినారు. వాళ్ళు వచ్చి ఉంటే ఇంకా కూడా గొప్పగా జరిగేదని నేను తలుస్తూ ఉన్నాను. మున్ముందు నాకు వారి సహకారము వారు ఇస్తారని నమ్ముతూ ఉన్నాను. Thank you so much for everything.
ఈరోజు ఈర్లపూడి గ్రామంలో, అంటే ఈర్లపూడి గ్రామం కాదు, రఘునాథపాలెం మండలంలో ఉన్న ప్రతి ఒక్క చర్చికి, అంటే 44 విలేజెస్ ఉన్నాయి. ఇందులో ఉన్న విలేజెస్లో ఉన్న ప్రతి ఒక్క చర్చికి నేను ఒక్కొక్క ఫ్యాన్ నా సంస్థ తరపున, నవజీవన్ సాక్షి ఫౌండేషన్ సంస్థ తరపున ఫ్యాన్స్ ఇచ్చి వాళ్ళకి నా జ్ఞాపకార్థంగా చర్చిలో ఒకటి ఉండాలి అనేది అనుకుని, ఇది యాక్చువల్గా నా బర్త్డే రోజే ఇద్దాం అనుకున్నా, కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది పెండింగ్ పడుతూ వస్తుంది. ఈ రోజు మన అరుల్ ఫాదర్ యొక్క బ్లెస్సింగ్స్తో, అలాగే మాథ్యూస్ ఫాదర్ యొక్క బ్లెస్సింగ్స్, కరుణగిరి డైరెక్టర్గా పనిచేసి సత్తుపల్లి మెట్పల్లికి వెళ్ళిపోయారు. అక్కడ నుంచి కూడా ఫాదర్ రావడం జరిగింది, నన్ను బ్లెస్ చేసి వెళ్ళారు. ఆయన చేతుల మీదుగా కూడా కొంతమందికి మేము ఫ్యాన్స్ డిస్ట్రిబ్యూషన్ చేశాము. ఇప్పుడు మన మధ్యలో ఫాదర్ ఎలియాస్ గారు, అలాగే ఫాదర్ అరుల్ గారు ఉన్నారు. మన ఇర్లపూడి గ్రామంలో ఉన్న చర్చ్లో వర్క్ చేశారు. అలాగే నాకు మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో సహకరించిన డానియల్ బోడా గారు, శామ్యూల్ గారు ఉన్నారు. ఇక్కడ మన రఘునాథపాలెం మండలంలో ఉన్న పాస్టర్స్ ఫెలోషిప్స్ హెడ్స్ కూడా వచ్చారు. నా యొక్క మనవిని మన్నించి మీరు అందరు వచ్చారు. ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు, ఇక ముందు కూడా నా యొక్క పరిచర్య ముందుకు వెళ్తూ నవజీవన్ సాక్షి ఫౌండేషన్ ద్వారా నేను ఇంకా కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలనేది, మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని, రాజకీయ పరంగా కూడా నాకు ముందుకు వెళ్ళే అవకాశము దేవుడు కల్పించారు. ఇంకా ముందు కూడా నా సంస్థ ద్వారా నేను మంచి పేరు తెచ్చుకొని రాజకీయంగా కూడా నేను ప్రజల పక్షాన ఉండి, నేను వాళ్ళ గొంతుకగా ఉండి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ నాకు నా గొంతుక వినబడాలనేసి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాను. అది కూడా దేవాతి దేవుని యొక్క చిత్తము, ఆయన నడిపింపు ద్వారా నాకు అవకాశం కూడా దేవుడు కల్పిస్తాడని, నీతి నిజాయితీతో యథార్థతతో ముందుకు వెళ్ళే వారికి ఎటువంటి హాని వచ్చినప్పటికీ వాళ్ళు జయం పొందుతారు అని దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టి నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. కాబట్టి అది కూడా నా జీవితంలో నెరవేరాలని ఈ యొక్క ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్క పాస్టర్స్ కి, మరి ముఖ్యంగా ఫాదర్ అరుల్ గారికి కూడా నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
నవజీవన్ సాక్షి ఫౌండేషన్ తరపున జరుగుతున్నటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం, దేవుని దృష్టిలో ఎంతో అమూల్యమైనటువంటిది. ఎందుకంటే మన జ్యోత్స్న గారు ఈ రోజున ఈ యొక్క ఫౌండేషన్కి మరి ముఖ్య పాత్ర వహిస్తూ ఎంతో గొప్పదైనటువంటి సేవలు ఈ ఫౌండేషన్ ద్వారా చేస్తూ ఉన్నారు. ఇది మనందరము కూడా ఆనందించవలసినటువంటి విషయం. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యాలు, సేవా కార్యాలు జరిగినప్పుడల్లా దేవుని యొక్క నామం మహిమపరచబడుతూ ఉన్నది. మరి ఈమె యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఎంతోమంది మరి దేవుని సేవ చేసేటువంటి వారిని అందరినీ కూడా లేవనెత్తబడాలి అని, మరి అందరూ కూడా దేవుని సేవ చేస్తూ దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలన్నదే ఈ బిడ్డ యొక్క గొప్పదైనటువంటి ఆలోచన. మరి ఈరోజు ప్రత్యేకించి ఇంతమంది పాస్టర్స్ ఈ యొక్క ఈర్లపూడి గ్రామానికి వచ్చి మరి వీరు చేస్తున్నటువంటి యొక్క సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. దీనిని బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రత్యేకించి జ్యోత్స్న గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని నేను కోరుకుంటూ మరి నేను మీకోసం ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉంటాను. మీ యొక్క కార్యక్రమాలలో దేవుని యొక్క తోడ్పాటు ఉండాలని, అదేవిధంగా ఎంతోమంది మీ సేవను అభినందిస్తూ మీరు ఇంకా పైకి ఎదగాలని, మరి మీరు ఏదైతే తలస్తూ ఉన్నారో, ఏదైతే అనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా దేవుడు నెరవేర్చాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇస్తున్నాను.